Hi hello, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నేను భోగి సంక్రాంతి వ్లాగ్ దీంట్లోనే యాడ్ చేసేసానండి. కొంచెం లెంత్ కొంచెం ఎక్కువగా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. మేము ముందు రోజు పక్కన ఒక పెద్ద చెట్టు కొట్టేసినారనమాట. దాని కర్ర ముక్కలు అన్నీ తెచ్చేసి ముందు రోజు నైటే మొత్తం అట్లాగా పొడవుగా బేట్ చేసుకున్నాము. ఎందుకంటే పక్క రోజు సులువుగా మనము భోగి మంట వేసుకోవచ్చు కదా, అందుకని అందరూ భోగి బాగా చేసుకున్నారా? సంక్రాంతి భోగి అందరూ బాగా చేసుకున్నారా?
హ్యాపీ భోగి.
ఇంకా భోగి మంట అది అంతా అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గులు వేసుకున్నాము. అందరం వేసామండి ముగ్గులు. అంటే ఒక్కొక్కరు వేసాము, అది ఎవరికి వర్కౌట్ అవ్వలేదన్నమాట. నేను చుక్కలు పెట్టాను ముందు ముగ్గేద్దామని, ఒక బోక్కుండలాగా వేద్దామని నేను మొత్తం చుక్కలు పెట్టేశాను. అది కుదరలేదన్నమాట. మళ్ళీ చింకు వచ్చింది. చింకు వచ్చి అక్కడ పక్కన అటు ఇటు నెమళ్ళు వచ్చాయన్నమాట. భోగి కుండ పక్కన అటు ఇటు నెమళ్ళు వేయాలి, అవి ఎవరికి చేత రాలేదు. చింకు వేసిందండి. అది చాలా బాగా వేస్తుంది డ్రాయింగ్, అది డ్రాయింగ్ కానీ పెయింటింగ్స్, క్రాఫ్ట్స్ పేపర్స్తో చేస్తారు కదా, అవి తను చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా బాగా చేస్తుంది, చూసింది చూసినట్టు దించేస్తుంది అనమాట. అంత బాగా డ్రాయింగ్ వేస్తుంది. ఈసారి చింకు వేసిందనమాట. ముగ్గులన్నీ చింకునే వేసింది ఈసారి. అందరం వేసాము, ఎవరికి ఆ నెమలు రాలేదనమాట, షేప్ రాలేదు. చింకు వచ్చి ఇంకా వేసింది, కలర్స్ అన్నీ చింకు వేసింది. ఇక్కడ లెన్స్ కార్ట్కి వెళ్ళామన్నమాట. నేను ఐ చెకప్ చేయించుకొని స్పెట్స్ తెచ్చుకుందామని వెళ్ళాము. అక్కడ అన్నీ చూసుకున్నాం అనమాట. అక్కడ ఏంటంటే ఆఫర్ ఉండింది, 1+1 ఆఫర్ ఉండింది. అందుకని అన్ని స్పెట్స్ పెట్టుకొని చూసాము. ఒకటి రెండు నచ్చాయి కానీ పెద్ద కలెక్షన్స్ పెద్దగా ఏమీ లేవు. లేట్ అవుద్ది అని చెప్పారనమాట. ఇవ్వడానికి కొంచెం లేట్ అవుద్ది, మన కొరియర్ అయినా చేస్తారు వాళ్ళు. ఎందుకో మాకు నచ్చలా ఇంకా వచ్చేసామన్నమాట.
ఇక్కడ చింకు ట్రైన్ ఎక్కుతాననింది. మాల్స్లో ట్రైన్స్ ఉంటాయి కదా, పిల్లలు అవి ఎక్కి ఒక 2 రౌండ్స్ వేస్తుంది అనమాట. అవి ఎక్కుతాను అంటుంటే వాళ్ళ డాడీ టికెట్స్ తీసుకున్నాడు ఇద్దరికి. తీసుకుంటే హనీ ఉండి నేను ఎక్కను అని చెప్పేసింది. ఇంకా వాళ్ళు టికెట్ రిటర్న్ ఇవ్వరండి, ఇంకా అందుకని పెద్దవాళ్ళైనా ఎక్కచ్చు అనేసరికి ఇంకా నేను ఎక్కాను అనమాట.
అటు నిలబడండి ఇద్దరు. చహాని
వాళ్ళు రెస్ట్ రూమ్కి వేస్తా ఉంటారా? షూస్ చూస్తావా లేదా?
దా.
షూరా చూసుకుందిరా బేగా.
షూ తీసుకోవడానికి వచ్చాం. చింకుకి హనీకి వాళ్ళకి షూ కావాలంటే షూ కోసం వచ్చాం. మంచి కలెక్షన్ బాగుంది.
తీసేసుకో హ్యాండ్ బ్యాగ్ బాగుంది.
ట్రెండ్ మ్యాక్స్, ఇదే మ్యాక్స్లో.
మ్యాక్స్ ఇది నా కోసం చూసి
నా సైజే లేదు.
ఈ చూడు, ఈ బ్రౌన్ ఈ బాగున్నాయి, ఈ కలర్ బాగున్నాయి.
ఇది తీసుకో,
వైట్ బాగుంటాయి కానీ మెయింటెనెన్స్.
ఏది నచ్చితే తీసుకో, వీటిలో తీసుకో.
నా సైజ్ అక్కడుంది.
అడుగు అబ్బాయిని అడుగు.
చింకు హనీ నువ్వు ఇది తీసుకో జద్దా.
ఇదిగో ఇది తీసుకో, ఇది చూడు, తీసి చూడు,
చింకుకున్నాయి ఇవి
చూడు అని
అది నా సైజ్ కదా అది.
సరిపోద్దాం చూడు, నీకు సరిపోతుంది చూడు. 36.
నా సైజ్ కాదు.
కాదు, తీసే చిన్న సైజ్ ఇచ్చాడు. 36 అది
లేవు ఇంకా.
36. ఏ చింగ్ హనీ
ఏ దొడ్డ
40.
40 ఎందుకు హనీ, నీకు పెద్ద వద్దేమో.
వేసుకొని అక్కడ కూర్చో బొమ్మ. అక్కడ
సరిపోయా? ఫ్రీగా ఉన్నాయా? నా రెండు మర్చిపోయిన దానికి లాక్ వేసారు నాది.
మన క్రాక్స్
ఫ్రాక్స్ తీసుకుందిలే, ముందు ఇది షూ తీసుకో ఫస్ట్.
డాడీ డాడీ కరెక్ట్గా సరిపోయినాయి.
ఫ్రీగా ఉందా? ఏ పడతావు పడతావు, ఒక పక్క నడుస్తావు.
ఈ కలర్ ఇది చూడు.
తీసుకో, ఫ్రీగా ఉన్నాయిగా.
ఇవి బెస్ట్ ఏమంటారు, ఇలాంటివి డ్రెస్సెస్కి బాగుంటాయి.
వద్దు వేసుకోరు నానా, 2 సార్లు వేస్తారు పక్కన పడేస్తారు. పాత ఉన్నట్టున్నాయి అవి.
అంతే, మూడనే అంతే.
ఇవి చూడు, ఇవి చూడు.
స్లిప్పర్స్
సరిపోయా?
5 కావాలా? Next size 5.
ఇవి చూడు, 395 అంట. దీంట్లో పెద్దది
చూడు.
చూడు, సైజ్ చూసుకో. పెట్టే బాక్స్ ఏదో ఒకటి
ఇంట్లో ఉందని నా దగ్గర
ఏది?
చూడే, ఇది సరిపోయిందా?
40. అది నాకు సరిపోతుంది.
అప్పుడప్పుడు నన్ను కూడా వీడియో తీ పాప.
39 కాదు.
ఇవి ఇందాక వేసుకుంది ఎంత? 37?
ఇది 40. చింక అది
499.
500.
299.
ఇవి నానా, ఇవి ఏదో ఇగో ఇవి 299.
ఆన్వర్డ్స్ అయ్యి ఆన్వర్డ్ జర్నీ ఇది.
ప్యాంట్.
ఇది కరెక్ట్ సెట్ అయినట్టు తీసుకోమంటా? ఏం చిక్కుని
ఏమో నాకైతే
ఓకేనా? షూ వద్దా నీకు?
గ్రిప్ లేదు.
వేసుకుంటావా?
గ్రిప్ ఉంటే నడిచేదానికి.
నడిచేదానికి గ్రిప్ ఉంటుందా నీకు? నీ ఇష్టం చూడు, నీకు కావాలంటే తీసుకో.
అటు తిరుగు అంటే హ్యాండిల్ చూపి, అది చూపి.
బాగుంది అంతే. ఒక్కసారిగా నకిలీ అన్నా అంటే ఇంక 3 రోజులు అయ్యో.
ఎంత హైట్ సాయి? నీ ఎంత హైట్ నానా? ఏది బాగుంది నడవడానికి? కంఫర్ట్ ఏముంది?
రెండు అలా ఉన్నాయి. ఇవైతే జీన్స్ పైకి వేసుకోవడానికి బాగుంటాయి.
అది కాదు.
ఫ్రాక్స్ పైన కూడా బాగుంటాయి హీల్స్ గా.
సరే తీసుకో. నీకు బెల్ అది లేస్ కట్టుకో.
ఇంకా ఇది తీసుకుంటా.
ఇంకా ఇక్కడ షూ తీసేసుకున్నారు పిల్లలిద్దరూ. చింకు తీసుకోలేదు, హనీ తీసుకునింది. ఇంకా ఇక్కడ ఏంటంటే చింకుకి పెద్ద డ్రెస్సులు సెట్ అవ్వమండి, కొంచెం సన్నగా ఉంది కదా, పెద్ద సెట్ అవ్వవు అనమాట. ఇక్కడ ఏదో కొన్ని డ్రెస్సులు బాగుంటే సెలెక్ట్ చేశాను.
కలెక్షన్స్ బాగున్నాయి, టాప్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. నేను కూడా కొన్ని టాప్స్ తీసుకున్నాను.
ఇది ఖచ్చితంగా పెడతా.
బిడ్డ
ఇగో ఇక్కడ ఉన్నాయి షార్ట్స్, 349 అంట. 349 అంటే చూడు, చింకు సైజు ఉంటాయేమో.
ఇది నెక్స్ట్ డే వీడియో అనమాట. సంక్రాంతి రోజు వీడియో ఇది. పక్క రోజు ముగ్గు బయట అట్లా వేసారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు అన్నీ చేసాము. దేవుడు పెట్టుకోవాలి కదా, పాయసము, పొంగలి, ఇంకేం చేసాము, వడలు, పులిహోర అవన్నీ చేసామన్నమాట. చేసి దేవుడు పెట్టుకున్నాము. మేము ఊరు వెళ్ళలేదన్నమాట ఈసారి. ఈసారి అని కదలండి, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మేము ఊరికే వెళ్ళటం లేదు. ఎందుకంటే వన్ డే హాలిడే ఉంటుంది. సంక్రాంతి రోజు ఒక్కరోజే హాలిడే అనమాట. ఇంకా అంత దూరము ఒక్కరోజు పోయి ఏమొస్తాములే అన్నట్టుగా మేము వెళ్ళటం లేదనమాట. ఇక్కడే ఉంటున్నాం హాలిడే సంక్రాంతికి.
సంక్రాంతికి అందరూ పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు. చాలామంది, మోస్ట్ చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టుకుంటారనమాట సంక్రాంతి రోజు. మాకు అలాగేం లేదు, మా అమ్మోళ్ళ సైడ్ అదేం లేదండి. మామూలుగా దేవుడికి అన్ని ప్రసాదాలు అన్నీ చేసేసుకొని దేవుడు పెట్టుకుంటారు. దేవుడు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకుంటారు అనమాట. గుడికి వెళ్తారు. అమ్మవారి గుడికి వెళ్ళేసి అమ్మవారికి చీర అవన్నీ పెట్టేసేసుకొని సంక్రాంతి రోజు పొంగలి అవి చేసుకొని పోతారు. ఇంటి దగ్గర చేసుకొని అమ్మవారికి పెట్టేసి వస్తారనమాట.
చాలు చాలు, ఇప్పటికి ఎక్కువ అయిపోయింది.
చాలే, చాలే. ఇది కూడా మళ్ళీ.
కొంచెం ఫోటో సెక్షన్ జరిగిందనమాట. కొన్ని ఫొటోస్ దిగాం అందరము. ఇంక ఇక్కడ చేసుకున్న అన్ని ప్రసాదాలు అన్నీ కూర్చొని పూజ అయిపోయిన తర్వాత భోంచేసేసాము. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.